Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే హెల్దీ jonnadosa and idli ఎట్లా చేస్తానో చూడండి. నేనైతే ఇంట్లో ఇంకొకటి చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. మొన్న నేను ఫేస్ వీడియో పెట్టినా కదా, నా 9th క్లాస్లో అట్లా జరిగింది అని చెప్పినా కదా, అమెరికా స్క్రబ్ వాడినా అని. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉందా ఫేస్ అని కామెంట్ చేస్తున్నారు. కాదబ్బా వీడియో, అబ్బా వీడియో మొత్తం చూడండి అబ్బా, అర్థమవుతుంది. సో ఇక్కడైతే నేను జొన్నలు, తెల్ల జొన్నలు, ఎప్పుడు పచ్చ జొన్నలే వాడేది నేను. ఇంకా తెల్ల జొన్నలు కొన్ని ఉన్నాయి, ఇవి ఫినిష్ చేసేస్తే అయిపోతుంది అన్నట్టుగా ఒకటే రోజు నానబెట్టేసుకుంటా ఇడ్లీకి దోశకి. ఎందుకంటే 4 రోజులు పుర్సత్, ఇంకా మనకి టిఫిన్కి బాధ ఏమి ఉండదు కదా, టెన్షన్ ఉండదు అనమాట. దోశకేమో ఎట్లా ఒకటికి ఒకటే నానబెడతా. మినపప్పు ఒకటైతే జొన్నలు కూడా ఒకటి అనమాట సేమ్. ఇంకా మెంతులు వేసుకొని అది సపరేట్ నానబెట్టాల్సిన అవసరం లేదు. దోశకి ఒకే బౌల్లో నానబెట్టుకోవచ్చు. ఇంకా ఇడ్లీకి అయితే మాత్రం జొన్నలు వేరే, ఒక మినపప్పు వేరే, అట్లా నానబెట్టుకోవాలి వేరు వేరు. ఇక్కడ ఇడ్లీకి పొట్టు మినపప్పు ఎందుకు తీసుకున్నా అంటే అటు ఇటు సరిపోకుండా ఉన్నది, అందుకని ఇంకా ఇడ్లీకి మినపప్పు ఇది కొంచెమే ఉండనమాట. ఇది దీనికి నానబెట్టేసుకున్నా. చూసారా, వేరు వేరు నానబెట్టేసుకున్నా. మినపప్పు కూడా యాడ్ చేసుకున్నా, సారీ మినపప్పు కాదు, మెంతులు కొన్ని వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. దోశకి పట్టుకునే ముందు మాత్రం మనం అటుకులు కొంచెం ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని అది కూడా కలిపేస్తా. మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా అనిపిస్తాయి అటుకులు నానబెడితే మాత్రం. నేను ఎప్పుడూ ఈ టిప్పే యూజ్ చేస్తూ ఉంటా. ఇంక ఇది నైట్ అనమాట, నేను పట్టుకుంటున్నా ఇడ్లీకి అండ్ దోశకి. ఇవి మన మినపప్పు పొట్టు ఉంటుంది కదా, అదంతా తీసేసి సగం తీసేస్తా, పొట్టు సగం ఉంచుతా. అదంతా తీసేసి మంచిగా కడుక్కొని ఇప్పుడు మినపప్పు మంచిగా పట్టుకోవాలి సపరేట్ ఇడ్లీకి. ఈ విధంగా జొన్నలు రవ్వ రవ్వలాగా పట్టుకోవాలన్నమాట ఇడ్లీకి. ఇది చాలామంది మొత్తం వాటర్ వేసి కలుపుకొని అట్లా వేస్తారు, నాకు ఎందుకో అట్లా ఇష్టం ఉండదు. ఇది నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. రవ్వలాగా పట్టుకొని, అంటే ఎట్లా అంటే డ్రైగా తీసుకోవాలి, వాటర్ అస్సలు కలపొద్దు. మనం అందులోంచి ఈవినింగ్ పట్టుకునేటప్పుడు, మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ అస్సలు వాడకుండా పొడి పొడిగా, అంటే పల్లి పొడి ఎట్లా పట్టుకుంటాం మనం అట్లా అనమాట. ఇంకా నేను అనుకుంటున్నా ఇక్కడ మీకు క్లారిటీగా అర్థమవుతుందో, వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో అని ప్లేట్లో వేసి కూడా చూపిస్తా చూడండి. ఆ మాదిరిగా నేను చూపిస్తున్నట్టుగా అట్లా రావాలి రవ్వ రవ్వలాగా. అప్పుడే మనకి ఇడ్లీ తింటుంటే కొంచెం రవ్వలాగా తగులుతూ ఉంటుంది, మంచిగా పర్ఫెక్ట్ మంచిగా అనిపిస్తుంది అనమాట. మొత్తం పిండిలాగా పట్టుకుంటే ఎందుకో మరి అదంతా ఇట్లా మెత్తగా అనిపిస్తుంది. అట్లా కూడా ట్రై చేసిన అది నచ్చక నేను ఇంక ఇట్లనే ఫాలో అవుతున్నాను అనమాట. మిక్సీలో అయినా కూడా మంచిగా దోశకైనా ఇడ్లీకైనా పర్ఫెక్ట్ మంచిగా పొంగుతాయి. దోశ అయినా ఇడ్లీ అయినా ఏదైనా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఇగో ప్లేట్లో వేసి చూపిస్తున్నా. అలా రవ్వ రవ్వలాగా పట్టుకోవాలన్నమాట, మంచిగా ఉంటుంది అప్పుడే ఇడ్లీకి. జొన్నలు ఎంత హెల్దీయో మనందరికీ తెలుసు కదా, నేనైతే ఎక్కువ వాడుతూ ఉంటా. మళ్ళీ రైస్ చాలా తక్కువ, మీకు తెలుసు కదా, నేను బ్రౌన్ రైసే యూజ్ చేస్తా దోశకి, లేదా ఆర్ ఇట్లా అనమాట. అదో మన jonnadosa అయినా బ్రౌన్ రైస్ దోశ అయినా ఇవే వాడుతూ ఉంటా పిల్లలకి. ఎందుకంటే నేను లంచ్ బాక్స్లో ఎక్కువగా పిల్లలకి ఎగ్ దోశ పెడుతూ ఉంటాను అనమాట. వీక్లీ 2-3 సార్లు ఎగ్ దోశనే ఉంటుంది. మినపప్పు ఇప్పుడు మినపప్పు పట్టేసుకుంటున్నా. ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో చూడండి, మిక్సీలో అయినా కూడా మంచిగా వచ్చింది మినపప్పు. ఇది ఇడ్లీకి అనమాట. ముఖ్యంగా అదే డయాబెటీస్కి అయితే చాలా మంచిది జొన్నలు.
సాయంత్రం jonnadosa, jonnaidli అట్లా వేసుకొని కూడా తినొచ్చు. మరీ చపాతీ రోజు చపాతీ అంటే బోర్ కొడుతుంది కదా. నేనైతే ఇట్లనే తింటా అబ్బా నిజంగా. ఈవినింగ్ 6:30 7కే తినేస్తా కాబట్టి 2 దోశలు ఒక 3 ఇడ్లీలు, దోశ అయినా ఇడ్లీ అయినా అట్లా తింటా అనమాట. ఇంకా అది కూడా చూడండి, ఇప్పుడు మనం పట్టుకున్నాం కదా ఆ పొడి, జొన్న పొడి రవ్వ రవ్వలాగా ఆ మినపప్పు ఇడ్లీకి అదే దాన్ని ఇందులో కలుపుకొని మంచిగా చేయితోనే కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత పొంగుతాయి ఇడ్లీలైనా దోశలైనా. చేతితోనే చాలాసేపు కలుపుకోవాలి. ఇది నేను చాలా వీడియోస్లో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే అప్పుడే మంచిగా ఉంటాయి అనమాట. చాలామంది ఇట్లా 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 గంటతో కలిపెడతారు, పక్కకేస్తారు, అది ఫర్మెంటేషన్ అవ్వదు. ఇట్లా చేయితో కలుపుకుంటేనే మంచిగా పర్ఫెక్ట్గా పొంగుతాయి అనమాట ఇడ్లీలు. దోశ కూడా మంచిగా ప్లఫీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో రవ్వలాగా చేసిన కదా, ఇంకొంచెం బరకగా, ఇంకా కొంచెం ముందు బరకగా చేసుకొని అదే అన్నంలాగా వండుకొని కూడా తినొచ్చు జొన్న. నేను ఎప్పుడైనా బ్లాగ్లో అది కూడా చూపిస్తాను నేను. అట్లా నేను ట్రై చేసిన మంచిగా ఉంటుంది. అంటే రైస్ తినకుండా, ఇప్పుడు చాలామంది రైస్ చాలామంది తినట్లేరు అసలు. నేను చూపిస్తాను నా వ్లాగ్స్ కంటిన్యూగా చూడండి. healthy recipes తొందరలో అప్లోడ్ చేస్తాను నేను. నేను ఎట్లా తింటున్నాను, ఎందుకంటే యోగాకి వెళ్ళినా అని చాలా వీడియోస్లో చెప్పినా కదా, అప్పటి నుంచి కూడా నాకు తిక్క తిక్క అయినప్పుడల్లా ఒక 6 మంత్స్ ఒక 6 మంత్స్ 3 మంత్స్ అట్లా వాడుతూ ఉంటాను అనమాట. ఇది చూడండి, దోశ కూడా పట్టేసుకొని పెట్టుకున్నా. దోశ కంటే ఇక తెలిసిందే కదా మీకు. ఇదిగోండి, ఇదేమో ఇడ్లీకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి మార్నింగ్. ఇంకా దోశ అయితే పొంగిపోయి ప్లేట్, నేను ఎప్పుడైనా ప్లేట్ పెడతాను అనమాట అట్లా, ఎందుకైనా మంచిదని. ఆ ప్లేట్లోకి కూడా పొంగిపోతుంది అనమాట. అయితే యాక్చువల్గా అయితే వేరే బౌల్లో పెద్ద డబ్బాలో నానబెట్టేసుకుంటా, అందులో వరిపిండి ఉంది, బియ్యపిండి ఉంది అనేసి. ఆ బియ్యపిండి కూడా నేను బ్రౌన్ రైస్తోనే పట్టిస్తా, తెలుసు కదా మీకు, నాకు బ్రౌన్ రైస్ వేస్తారు అమ్మ వాళ్ళు అనేసి ఎప్పటి నుంచో వాడుతున్నా అబ్బా. నేను చాలా వీడియోస్లో చెప్పిన బ్రౌన్ రైస్ నేను ఎప్పటి నుంచో ఈ దోశకి నానబెడతా అనేసి. కుడుములకైనా సర్వపిండికైనా నేను బ్రౌన్ రైసే వాడతాను అనమాట. అవి కూడా అన్నీ కూడా మన కమింగ్ బ్లాగ్స్లో వస్తుంటాయి. అందుకే ఎవరైనా సబ్ చేసుకోకుంటే సబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి. చూడండి ఇడ్లీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి, మీకు చుంచి కూడా చూపిస్తా. ఇట్లా చేసుకోండి. ఆ తెల్ల రవ్వ మ్యాక్సిమం వాడకండి. ఇప్పుడు సడన్గా బంద్ చేయాలంటే కూడా చాలా కష్టం. నేను కూడా ఒక 6 మంత్స్ 1 ఇయర్ అప్పుడప్పుడు వాడుతూ ఉండేది, అప్పుడప్పుడు వాడకపోతే అట్లా అలవాటు కొంచెం కొంచెంగా ఫ్యామిలీకి మనం అలవాటు చేస్తే మంచిదన్నమాట. హెల్దీ ఇప్పుడు చాలామంది అబ్బా ఎంత హెల్దీగా ఉంటున్నారో మనందరికీ తెలిసిన విషయమే. అందుకనే చెప్తున్నా హెల్దీగా తినండి మ్యాక్సిమం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. అదే చెప్తున్నాను కదా, డైట్ చేసే వాళ్ళు కూడా మంచిగా ఈవినింగ్ 2 ఇడ్లీలు తినచ్చు, ఒక జ్యూస్, క్యారెట్ జ్యూసా బీట్రూట్ జ్యూసా ఏదైనా ఒకటి తీసుకోవచ్చు, అన్నం తినకుండా, మరీ చపాతీ కాకుండా. ఇదిగో చూడండి, నేను ఎగ్ దోశ వేసా పిల్లలకి. అట్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూడండి, మంచిగా వచ్చినాయి అసలు. చూడండి మీకు చూపిస్తున్నా. కాకపోతే ఏంటంటే కొంచెం ఇప్పుడు నాన్ స్టిక్ ప్యానం అయితే ఇంకా మంచిగానే వస్తాయి. కొంచెం పల్చగా, మరీ అంత పల్చగా కాకుండా కొంచెం మంద, చూడండి మీకు చూపిస్తే ఇప్పుడు కనబడుతుంది కదా వీడియోలో, అట్లా రోల్ చేసేసి నేను బాక్స్లో పెట్టేస్తాను అనమాట. హెల్దీ కాబట్టి ఏం కాదు, పిల్లలకి ఇవ్వచ్చు ఇట్లా.
ఎగ్ దోశ అది క్లిప్పు దీని తర్వాత వస్తుందేమో, సారీ అబ్బా. daily vlogs పెట్టడం వల్ల నాకు అసలు కన్ఫ్యూజ్ అవుతుంది. ఎగ్ దోశ అది ముందుకు రావాలి, ఇది దీని తర్వాత రావాలేమో వీడియో. అదే ఇంకా నాకు ఇంట్లో పనుల వల్ల daily vlogs పెట్టడం వల్ల కొంచెం బిజీ షెడ్యూల్ అయిపోతుంది నాకైతే నిజంగా. ఎందుకంటే ఎడిటింగ్ చేసుకోవాలి, తమ్నేల్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, ట్యాక్స్ ఇవ్వాలి, ఇదంతా తతంగంలాగా అనిపిస్తుంది. కాకపోతే daily vlogs పెడితేనే మంచిగా ఉంటుంది అని నేను అనుకుంటున్నా. డే బై డే పెట్టేవాళ్ళు కొంచెం ఆలోచించండి, డైలీ వ్లాగ్సే మంచిగా అనిపిస్తున్నాయి నాకు. ఇడ్లీ నిజంగా నేనైతే ఎంత స్మూత్గా ఉన్నాయో ఇడ్లీ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇది ఈ వీడియో <laughs> కొంచెం ముందుకు రావాల్సిందేమో. అయితే అదిగోండి అట్లా ఎగ్ దోశ వేసేసి పిల్లలకు పెడుతున్నాను అనమాట లంచ్ బాక్స్కి. పిల్లలు ఇంకా స్కూల్లో కూడా తీసుకెళ్తారు కదా, మీ మమ్మీ చేసిన ఎగ్ దోశ అంటే నాకు చాలా ఇష్టం అని పిల్లలు కలిసినప్పుడు కూడా నాతో చెప్తూ ఉంటారు అనమాట. అంటే మీరు చేసిన ఎగ్ దోశ చాలా ఇష్టం అని అక్కడ షేర్ చేసుకుంటారు కదా పిల్లలు. నేను ఇంకా పెట్టేసి వాళ్ళకి 11 to 11:30 మధ్యలో స్నాక్స్ పీరియడ్ ఉంటుంది అనమాట. ఆ టైంలో ఫ్రూట్స్ పెట్టేస్తా. ఎవ్రీడే కంపల్సరీ ఫ్రూట్స్ అనమాట. ఈ టిఫిన్ తిని మీకు తెలుసు కదా స్మూతీ ఇస్తా పిల్లలకి. ఆ స్మూతీ కూడా ఈ టిఫిన్ తినేసి స్మూతీ తాగుతాడు అనమాట. పెద్దోడు క్రికెట్కి వెళ్తాడు కదా. మ్యాక్సిమం నేను హెల్దీగానే ఇవ్వడానికి ప్రయత్నిస్తా అబ్బా పిల్లలకైతే. ఎందుకంటే ఒక డైట్ అంటే మరీ డైట్ కాదు, మరీ అంత చేయను నేను. ఓకే, హెల్దీగా తినాలి అనే వేలో నేను హెల్దీగా ఎట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే జొన్నలు ఉన్నాయి, జొన్నలతో ఎట్లా చేసుకోవాలి మనం లేడీస్ అబ్బా మనకు తెలుసు. ఇంకా మనం ఒక్కటి ఆలోచిస్తే 10 ఆలోచనలు వస్తూనే ఉంటాయి ఆటోమేటిక్గా. అట్లా చేస్తూ ఉంటాను అనమాట పిల్లలకి. చూడండి ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా అయిపోయినాయి, బాక్సులు కూడా రెడీ అయిపోయినాయి. ఇందులో దోశ, పైన చట్నీ, అటువైపు ఫ్రూట్స్ అనమాట. ఇలానే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.